హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Tomato season వచ్చేసిందండి. ఇక టమాటా పచ్చళ్ళ సీజన్. టమాటాలు చాలా తక్కువ దొరుకుతున్నాయి ఈ సీజన్లో. పచ్చడి పెట్టుకొని చూడండి, 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. 1 ఇయర్ వరకు పాడవకుండా టిప్స్తో షేర్ చేస్తున్నానండి. వీడియో ఇక్కడ స్కిప్ చేయకండి. ఇక్కడ నేనైతే 1 కేజీ టమాటాలు వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా ఫ్రెష్గా కండ కలిగి ఉండాలి, దోరగా ఉండాలి. అలా అని మరీ పండ్లలా ఉండద్దు. నొక్కి చూస్తే ఇలా గట్టిగా ఉండాలని, మెత్త మెత్తగా ఉండద్దు. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. వీటినైతే శుభ్రంగా కడిగి తుడిచి పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను సీజన్లో దొరికే పచ్చి వెల్లుల్లిపాయలతో టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఈ పచ్చి వెల్లుల్లిపాయలు మీకు కనుక దొరకకపోతే రెగ్యులర్గా వాడే వెల్లుల్లిపాయలైనా తీసుకోవచ్చు. వాటిని అలా ఒక దాంట్లో 4 ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేసి వేయించుకొని పక్కన పెట్టి చల్లారాక పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఈ పచ్చడికి మాత్రం పల్లి నూనె అయితేనే చాలా బాగుంటుందండి. పప్పుల నూనె అయినా పల్లి నూనె అయినా బాగుంటుంది. పల్లి నూనె మాత్రం తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు పల్లి నూనె వేసి దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేశాను. ఎందుకంటే టమాటాలు మనం ఉడికినప్పుడు కిందికి మాడకుండా ఉంటుంది, మంచిగా మగ్గిపోతాయి. వాటిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో అలా మగ్గనివ్వండి. ఆలోపు ఇలా పచ్చి వెల్లుల్లిపాయని అయితే ఒలిచేసుకుంటున్నానండి. రెగ్యులర్గా వెల్లుల్లిపాయలు మనం తీసుకున్న వాటిని పొట్టు తీయడము ఉంటుంది. వీటికైతే ఇలా నైఫ్తో కట్ చేసి పాయలుగా అవే విచ్చుకుంటాయండి. ఇలా చేసుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయలతో టమాటా పచ్చడి చాలా బాగుంటుందండి. ఇలా చేసి చూడండి. ఇవైతే మనకు పావు కప్పు అయితే సరిపోతుంది. అలా పచ్చి వెల్లుల్లిపాయలు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూస్తున్నాను. టమాటాలు ఆల్మోస్ట్ 50% వరకు మగ్గాయి. మగ్గిన ఈ స్టేజ్లో 100 గ్రామ్ చింతపండు తీసుకోవాలండి. అందులో ఉన్న గింజలు, నలకలు వాటి అన్నీ తీసేసి శుభ్రం చేసి పెట్టుకున్న 100 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. 1 కేజీ టమాటాలకి 100 గ్రాముల చింతపండు సరిపోతుంది. అలాగే పావు కప్పు వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు మాత్రం పోపులో వేసుకోవడానికి కచ్చా పచ్చా దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నీరంతా ఇంకేసి చూడండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా బాగా ఉడికేసి ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించేసుకొని చల్లారనివ్వాలి. నేను స్టెప్ వైజ్గా చేస్తున్నానండి, మీరు కూడా ఇదే ఫాలో అయితే చాలా టైం సేవ్ అవుతుంది. అది చల్లారేలోపు మనం పోపుకి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1 కప్పు పల్లి నూనె వేస్తున్నానండి. నేను పావు కప్పుతో 4 సార్లు వేసాను కాబట్టి 1 కప్పుగా అలా చెప్తున్నాను. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే తడి లేకుండా ఆరబెట్టుకున్న కరివేపాకు, ఇందాక వీడియోలో చూపించిన 10-15 వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా దంచి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఇలా పచ్చడి బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి పోపును కూడా ఫస్ట్ చల్లారనిచ్చి పక్కన పెట్టుకోండి. మనం ముందైనా పోపు ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బ్యాటర్నైనా మనం గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ బ్యాటర్ ఉడికించుకున్నాను కాబట్టి అది చల్లారేలోపు పోపు పెట్టుకున్నాను. పోపు పక్కన పెట్టుకున్న తర్వాత మనకి బ్యాటర్ అంతా చల్లారిపోయిందండి. అందులో పావు కప్పు వరకు వెల్లుల్లిపాయలు చెప్పాను కదా, అలాగే 100 గ్రాముల కల్లుప్పు వేస్తున్నాను, 100 గ్రాముల కారం. కప్ వైజ్గా చెప్పాలంటే హాఫ్ కప్పు ఉప్పు, 1 కప్పు కారం అండి. ఇదైతే కరెక్ట్ మెజర్మెంట్స్. అలాగే మనం వేయించి పొడి చేసుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి కూడా అందులో వేసుకొని ఒకసారి ఇందులో బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో బ్యాచ్ వైజ్గా 2 సార్లైనా 3 సార్లైనా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ నొక్కండి, గంట సింబల్ నొక్కేసి చూడండి. వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి ఒదిగొస్తుంది. మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పోపు ఉంది కదా, ఆ పోపులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని అందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి నూనెలో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో ఈ పచ్చడిని నూనెలో ఉడకనివ్వండి. అప్పుడే పచ్చడిలో ఏమన్నా తేమ ఉంటే పోతుంది, మనకు 1 ఇయర్ వరకైనా పాడవకుండా ఉంటుంది. పచ్చడంతా బాగా ఉడికించుకున్న తర్వాత 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారాక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకు 1 ఇయర్ ఏమన్నా పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ అయినా పాడవదండి, బయట అయితే 6 మంత్స్ వరకైనా పాడవకుండా ఉంటుంది. మనకు 1 ఇయర్ వరకు సరిపోయే పచ్చడి కాబట్టి సీసాలో పెట్టుకొని లోపల పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో బయట కొద్ది కొద్దిగా తీసుకుంటూ రెగ్యులర్గా వాడుకోవచ్చు. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి వేసుకొని తింటే జ్వరం వచ్చిన నోటికి కూడా టేస్ట్ వస్తుందండి. ఇడ్లీ, దోశ, చపాతీ మనం ఏదైనా టిఫిన్స్లో కూడా బాగుంటుంది, వేడి వేడి అన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి. నేను చెప్పిన ఈ కొలతలు ఈ ప్రాసెస్లో చేసి చూడండి, మీకు టైం సేవ్ అవుతుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది అండ్ టేస్ట్లో కాంప్రమైజ్ అనేది ఉండదండి. పక్కా కొలతలు అన్నమాట ఇవే, చాలా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ మన ఛానల్లో రకరకాల వంటలు ఉన్నాయండి, బ్లాగ్స్ ఉన్నాయి, షార్ట్స్ కూడా ఉన్నాయి. ప్లీజ్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. చూసారా, చల్లారిన తర్వాత పచ్చడి ఎంత మంచి కలర్లోకి వచ్చాయండి. నేను 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించాను ఆయిల్లో. అప్పుడు మంచి మెరూన్ కలర్లోకి వచ్చేసింది. ఇప్పుడు సూపర్గా మనం జాడీలో ఎత్తేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు కూడా పాడవదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.